డాడీ డాడీ కొద్దిగా వెనక్కున్నా. కొట్టకూడదు, కొట్టకూడదు.
వైసీపీ అరాచక పాలన అంతమొందించడానికి Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ముగ్గురు కలిపి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే మన నియోజకవర్గంలో సొల్లు సొల్లు చెప్పుకునే సొల్లు సతీష్ని ఓడించడానికి, పొన్నాడ సతీష్ కాదు, సొల్లు కబుర్లు చెప్పి జనాలను మోసం చేసి, ముఖ్యంగా ఎస్సీలను మోసం చేసి మళ్ళీ గద్దెనెక్కాలనుకుంటున్న సతీష్ని ఓడించడానికి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేనతో పాటు ఇందుకూరి శ్రీనిరాజు గారి వర్గం కంకణం కట్టుకుంది ఇక్కడ పొన్నాడ సతీష్ అనే వాడిని ఓడించడానికి. తప్పనిసరిగా ఓడిస్తాం. కాబోయే శాసనసభ్యులు మనకి దాట్ల సుబ్బరాజు గారే, డౌట్ లేదు, గెలిపించి తీరుతాం.
అన్నది అందరికీ తెలుసు. మరి అదే విధంగా అయిన తర్వాత ఏంటి కోనసీమ పరిస్థితి, అందరూ ఏంటి పరిస్థితి అని మనం ఆలోచించుకున్న సమయంలో మరి మనకి మగుటం లేని మహారాజు లాంటి వ్యక్తి మరి ఆయన మనకి అభివృద్ధి చేయటానికి అవకాశం వచ్చి మన ముందుకు వచ్చి మరి ఆయనకి ఇచ్చిన 5 సంవత్సరాల్లోని మనకి ఎంతో అభివృద్ధి చేశారు. అది మీరందరూ గమనించాలి. అయితే మధ్యకాలంలో కొన్ని మనకి ఆటుపోట్లు వచ్చినప్పటికీ ఈరోజు మీ అందరూ మీకు మేమున్నాం అంటూ మరి మా వెనక, మా బుచ్చిబాబు గారి వెనకాల మీరంతా సపోర్ట్గా నిలబడుతున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా ఆయన్ని మంచి మెజార్టీతో నెగ్గించుకుని మరి మన గ్రామాలని మనం అభివృద్ధి చేసుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ఇక్కడ ఉన్న
లాస్ట్ ఈ మంత్లోనే 10 రోజుల క్రితం మనం ఇక్కడ కలిసామండి నిజాం రోడ్లో, మన హైదరాబాద్ సప్తపది కన్వెన్షన్ హాల్లో.
అయితే మాకున్న సమస్యలు ఏంటంటే మా పెద్దపేట గ్రామంలో గత 5 ఏళ్ళుగా ఒక్క నాయకుడు అంటే నాయకుడు రాలేదు సార్. అసలు ఒక ఈవెన్ కరోనాతో చాలా సమస్యలు పడుతున్నా కూడా అప్పుడు రాని వ్యక్తి మా ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ గారు కరెక్ట్గా మన ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల టైంలో వచ్చాడండి. స్థానిక సంస్థల ఎలక్షన్ టైంకి వాళ్ళు కావాలి కాబట్టి ఆ టైంకి వచ్చాడండి. అప్పుడు దాకా ఎవరు రాలేదండి. మా గ్రామంలో సమస్యలు వచ్చేసరికి మన కేశంకూరు పెద్దపేట గ్రామంలో స్కూల్ దగ్గర కానివ్వండి, అలాగే లోపల కొన్ని కొన్ని ఇల్లులు ఉన్నాయండి. వాళ్ళకు వాటికి చిన్న చిన్న సీసీ రోడ్లు శాంక్షన్ చేస్తారని చెప్పారు. గత 5 ఏళ్ళ మట్టి నుంచి చెప్తూనే ఉన్నారు. అసలు ఒక్క కొబ్బరికాయ కొట్టిన పాపాన పోలేదండి. అలాగే కేశంకూరు కొత్త కాలనీ ఉంది కదా సార్, తోటలో ఒక ముందు వెళ్ళామండి మనం, అక్కడ బయటకి వేయారండి రోడ్డు, లోపల కూడా రోడ్లు లేవండి. అసలు ఈ ఎస్సీ సప్లై నిధులన్నీ కూడా మాకే ఖర్చు పెట్టాలి, అది చట్టం అండి అది. అయినా కూడా ఒక్క ఎస్సీ మా గ్రామాల్లో మట్టుకు మాత్రం అసలు ఒక్కటి కూడా లోను ఇవ్వలేదు. అలాగని చెప్పేసి ఒక రూపాయి ఖర్చు పెట్టిన పాపన పోలేదండి ప్రభుత్వం. ఇంకో విషయం ఏంటంటే సార్, ఘోరంగా అన్ఎంప్లాయ్మెంట్ అండి. మొత్తం నా తోటలు మా పేటలో మా దళితులందరూ మాక్సిమం అందరూ డిగ్రీ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు, ఎప్పటికీ కూడా ఉద్యోగ అవకాశాలు లేవండి. అసలు ఎంప్లాయ్మెంట్ అనేది తీయట్లేదండి. మన ప్రభుత్వంలో 2015 ఒకసారి, 2019లో 2 సార్లు డిఎస్సి తీయడం. కానీ ఈ ప్రభుత్వం వచ్చేసరికి గట్టగా 10 రోజుల్లో ప్రభుత్వం అంతమైపోతుంది, ఎలక్షన్ కూడా వస్తుందని తెలిసి కూడా కావాలని చెప్పేసి ఈ యొక్క నిరుద్యోగుల ఓట్ల కోసం ఒక్క డిఎస్సి మాత్రం వేసాడండి. అది కూడా ఆ షెడ్యూల్ కూడా హైకోర్టు అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది సార్. అందుకే మేమేమనుకుంటున్నాం అంటే మొత్తం అంతా మా దళిత గ్రామాల్లో ఈ మన పెద్దపేటనే కదా మొత్తం కేసు గ్రామం అంతా మేమంటే ఉంటాం సార్. మిమ్మల్ని గెలిపించుకుంటాం, మా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటాం. గెలిపించుకున్న అభివృద్ధి అనేది ఉంటుంది. కావున ఇప్పుడు దాదాపు ఒక 60 మంది దాకా మేము కావాలని కొంతమంది స్వచ్ఛందంగా వచ్చారు, కొంతమంది వేరే పార్టీలో ఉండి కొంతమంది రియలైజ్ అయ్యి ఇప్పుడు కూడా మన పార్టీలో జాయిన్ అవ్వడానికి ఆసక్తి చూపుతున్నారండి. మిమ్మల్ని గెలిపించుకుంటాం సార్, మీ గెలుపు మా బాధ్యత సార్. జై దుర్గా, పొనుమట్ల నాగవేణి, పొనుమట్ల లక్ష్మి, రేవు దుర్గా, సలాది చంటి, సలాది యశోద, యశోద అమ్మ రామ్మ, రండమ్మా.
వెళ్ళమ్మా, వెళ్ళరు.
మీరేమో ఆయన రేవు సిద్ధు, రేవు సిద్ధు నాగరాజ్, మోక చిన్న వెంకటేశ్వరరావు, వెలమంచిలి క్రాంతి రా, వేసి అయిపోయిందిరా. నీ పేరు పేరు గిడ్డి వెంకటేశ్వరరావు. నీ పేరు సుధీర్, గోడ్ సుధీర్. ఇంకెవరున్నారు? బాలకృష్ణ వదిలవా? సలత్ చిన్న, సలత్ చిన్న, పొలుగుమట్ల నాగార్జున, రేవు సుధాకర్, రేవు సుధాకర్, నాగార్జున, పొలుగుమట్ల సాయిబాబు, ఎలమంచిలి ప్రవీణ్ కుమార్.
ఇంకా దగ్గరకు ఉండండి సార్ మీరు.
మరి ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే మరి కేశవగూడ గ్రామంలో మీ పెదపేటకు వచ్చినప్పుడు మీరు అందరూ పూలతో మమ్మల్ని శుభాకాంక్షలు తెలిపినందుకు మీ అందరికీ, సోదరి మనందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా ఈ గ్రామ పెద్దలందరికీ, సోదరులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరి సభాధ్యక్షుడు వరసాల ప్రవీణ్ గారికి, మన పెద్దలు మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద గారికి, పెదపేట గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి చాలా సంతోషం మీరు అందరూ కూడా మమ్మల్ని పిలిచి ఈరోజు ఈ జాయినింగ్ కార్యక్రమం పెట్టడం. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి కూడా మీ సామాజిక వర్గానికి మరి ఆ రోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నట్టలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం తప్ప ఈరోజు తీవ్రమైన అన్యాయం చేశాడు ఎస్సీ సామాజిక వర్గానికి మీ మొన్న రాష్ట్రంలో. ఎందుకంటే ఆ రోజు మనం 2014 నుంచి 19లో మరి ఎస్సీ సప్లాన్ ద్వారా మన నియోజకవర్గంలో సుమారు 100 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసాం. ఏ హ్యామ్లెట్స్ లేదు మన 4 మండలాల్లో. అటువంటిది ఒక్క రోడ్డు కూడా ఎస్సీ సప్లాన్లో ఎక్కడ ఈ 5 సంవత్సరాల నుంచి ఎక్కడ జరగలేదు ఒకటి కూడా. మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా చాలా మందికి మనం 1,00,000 రూపాయల సబ్సిడీతో మరి ఇచ్చాం. ఎన్ఎస్ఎఫ్డిసిలో కూడా కొంతమందికి వెహికల్స్ ఇచ్చాం, మరి కొంతమంది ట్రాక్టర్లు ఇచ్చాం, కొంతమంది కృషి ట్రాక్టర్లు ఇచ్చాం. అనేక కార్యక్రమాలు మరి ఎస్సీ సప్లాన్ ద్వారా చేసాం కార్పొరేషన్ ద్వారా. ఈరోజు సుమారుగా 1,00,000 కోట్లు దారి మళ్లించాడు జగన్మోహన్ రెడ్డి. ఎస్సీలకు రావాల్సినవి 27 స్కీములు తీసేశారు. మీ అందరికీ తెలుసు కోడికత్తి కేసు కావాలని మరి కోడికత్తి పట్టుకెళ్ళి పొడిపించుకుని 5 సంవత్సరాల నుంచి వాళ్ళు నిద్ర రాత్రులు లేకుండా వాళ్ళు పాపం ప్రాణాలు అరిచేతిలో పెట్టి బతికారు. మరి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు అతను. ఆ కేసు విషయం తేల్చాలా?
ఎక్కడ తేల్చలేదంటే కావాలని చేయించుకున్నట్టే అర్థం. అది మీ అందరూ అర్థం చేసుకోవాలి. మరి అలా బాబాయ్ హత్య కేసు, మరి ఇంట్లో గొడ్డలతో చంపేసి ఈరోజు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండగా మరి అలా సొంత బాబాయ్ కేసు తేల్చలేదంటే ఆడి వ్యక్తిత్వం ఎటువంటిదో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు పక్కన మన కాకినాడలో ఉన్న డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని మరి ఎమ్మెల్సీ ఏ విధంగా హత్య చేసి మరి ఇంటికి పట్టుకొచ్చి బాడీని ఇచ్చాడు, మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇంత దారుణంగా ఎప్పుడూ లేదు ఈ మన రాష్ట్రంలో, ఇటువంటి దౌర్జన్యం ఎప్పుడూ లేదు. కాబట్టి మరి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, మీ సామాజిక వర్గానికి తీవ్రమైన అన్యాయం జరిగింది. ఆ రోజు మనం మరి మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరందరూ కూడా మరి నన్ను 2014లో మీరందరూ మంచి మెజార్టీతో 29,500 ఓట్లు ఎప్పుడు రాని మెజార్టీ నాకు ఇచ్చి అసెంబ్లీకి పంపితే మరి అప్పుడు 5 సంవత్సరాలు కూడా నేను ఏది ఆశించకుండా కేవలం అభివృద్ధి, సంక్షేమం, ప్రభుత్వం నుంచి ఏ విధంగా తేవాలి, అనునిత్యం ప్రభుత్వం నుంచి ఏ విధంగా రోడ్లు వేయాలి, మీ అందరికీ ఏది చేయాలనే ఉద్దేశంతో తిరిగాను తప్ప వేరే నా స్వార్థం గురించి ఎప్పుడూ పనిచేయలేదు. మరి ఈరోజు స్థానిక శాసనసభ్యుడు ఉన్నాడు, కేవలం ఒకే కమ్యూనిటీకి కొమ్ము కాస్తూ మిగిలిన వాళ్ళందరూ కూడా చులకనగా చూడటం వల్ల ఈరోజు అతనితో ప్రయాణం చేసిన చాలా వ్యక్తులు కూడా అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగోలేదు, ఇక్కడ మన నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే పనితీరు బాగోలేదని చెప్పి పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా ఈరోజు ఆకర్షితులై మన భావితరాల భవిష్యత్తు నిలబడాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పెట్టుకున్న పొత్తుకి సహకరించడానికి పెద్ద ఎత్తున మన నియోజకవర్గంలో ఎక్కడ ఎస్సీ హ్యామ్లెట్స్కి వెళ్ళినా ఈరోజు 80% పైనే మనకి ఎస్సీలు అందరూ కూడా మార్పు వచ్చిందంటే తీవ్రమైన అన్యాయం జరిగింది. అవగాహన లేకుండా ఇలా మన భావితరాల భవిష్యత్తు నాశనం చేశాడు. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని మనందరి గురించి మరి ఒక పక్క విజయవాడ, ఒక పక్క గుంటూరు, మధ్యలో అమరావతి రాజధాని డెవలప్ చేస్తే అది హైదరాబాద్ అంత పెద్ద సిటీ అవుతే అక్కడి నుంచి బోలెడు ఇన్కమ్ సోర్స్ వస్తుంది, మన అందరికీ కూడా సంక్షేమాన్ని ఇవ్వచ్చు అని చెప్పి ఒక పెద్ద మనసుతో చేస్తే ఇటు 3 రాజధానులు కడతానని చెప్పి ఎక్కడ 3 ఇటుకలు కూడా పెట్టకుండా ఈవేళ మనకున్న ఆస్తులన్నీ కూడా తాకట్లు పెట్టాడు. 10 లక్షల కోట్లు అప్పులు చేశాడు. మరి మన రైతులందరి గురించి కూడా పోలవరం ప్రాజెక్టు మన జిల్లా తూర్పుగోదావరికి మరి పశ్చిమ గోదావరి జిల్లా ఈ 2 జిల్లాలకి కూడా ఆ ప్రాజెక్టుని 72% పూర్తి చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇటు 2% కూడా పూర్తి చేయకుండా ఆ ప్రాజెక్ట్ పాడైపోయే పరిస్థితి. ఇవాళ యువత చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇవాళ నిరుద్యోగులుగా మారిపోతున్నారు మన రాష్ట్రంలో. ఒక జాబ్ క్యాలెండర్ లేదు, డిఎస్సి లేదు, మనకు వచ్చిన ఇండస్ట్రీస్ అన్ని ఒంటొద్దు పోకడికి అన్ని ఇండస్ట్రీస్ బయటకు వెళ్ళిపోయి ఇవాళ నిరుద్యోగులుగా మారిపోతున్నారు యువత అంతా కూడా. మరి అదేవిధంగా విద్యా సంస్థ, ఒక్క విద్యా సంస్థను తీసుకురాలేదు. ఆ రోజు మనం విడిపోయినా కానీ ఎన్నో విద్యా సంస్థలు చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి అదే కాకుండా మనం ఆ రోజు వీధి వీధికి సిమెంట్ రోడ్డు వేసాం, ప్రతి ఇంటికి కూడా ప్రతి స్ట్రీట్కి కూడా ఎల్ఈడి బల్బులు ఇచ్చాం, హౌసింగ్ ఎక్కడ ఇల్లు కట్టుకుంటే అక్కడ ఇచ్చాం. ఈరోజు ఈ ప్రభుత్వం అయితే ఎక్కడ కాలనీలో కట్టుకోవాలి తప్ప మన సొంత స్థలాల్లో కట్టుకుంటే ఇల్లు లోను కూడా ఇవ్వని పరిస్థితి. ఆ రోజు అందరికీ వ్యక్తిగత మరుగుదొడ్లు ఇచ్చాం, మీ అందరికీ దీపం పథకం ద్వారా మరి గ్యాస్ ఇచ్చాం. మరి ఆ రోజు పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుకలు ఇచ్చాం. ఈ రోజు కూడా మనం అనేక సంక్షేమ పథకాలు చేస్తున్నాం. ఎప్పుడూ లేనటువంటి సంక్షేమం ఇప్పుడు ఇస్తున్నాం కాబట్టి మీరు అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మరి మీ బిడ్డలు ఆడబిడ్డలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి అందరికీ ఇస్తాను, కేవలం ఒకరికే ఇస్తున్నాడు ఈరోజు.
మనం అయితే నలుగురు ఉంటే నలుగురు, ముగ్గురుంటే ముగ్గురు, ఒకరుంటే ఒకరికి 15,000 ఇస్తా అన్నాం. అది కాకుండా ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాలు 60 సంవత్సరాల లోపు అందరికీ కూడా నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో వాళ్ళకి ఇస్తున్నాడు, అది కూడా అందరికీ అందట్లేదు. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ చెప్పమన్నారు. ఎందుకంటే 45 సంవత్సరాలు 15 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో అందరికీ కూడా నెలకి 1500 రూపాయలు ఇస్తారు. అదే కాకుండా 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మరి మీ అందరికీ కూడా బస్సు ప్రయాణం ఉచితం. మహిళా సోదరి అందరికీ తెలంగాణలో పెట్టారు, మా కర్ణాటకలో పెట్టారు కదా, అదేవిధంగా మనం కూడా తీసుకొచ్చాం. మరి అదే కాకుండా మీ పిల్లలను పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు. ఈరోజు చంద్రన్న బీమా ఆ రోజు మనం తీసుకొచ్చి చాలా కుటుంబాలను ఆదుకున్నాం. చంద్రన్న బీమా ద్వారా సడన్గా యాక్సిడెంట్గా పోతే ఆ కుటుంబానికి భరోసా అని చెప్పి 5 లక్షలు ఇచ్చేవాళ్ళం. మరి న్యాచురల్ డెత్ కూడా 2 లక్షలు ఇచ్చాం లాస్ట్ వచ్చినట్టు మనం అందరం కూడా. మరి అటువంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ పథకమే లేకుండా చేశాడు. మరి దాన్ని మళ్ళీ 10